వేళ మా అమ్మాయి పన్నీర్ కర్రీ చేస్తానందండి. ఎలాగా తెప్పించాలా ఏంటి అని అనుకున్నాను. వద్దమ్మా నేను చేసేస్తాను అంది. అమ్మో ఇదేంటి ఎలా చేస్తుందా ఏంటి అని అనుకున్నాను. ఇవి అయితే మాత్రం నేనైతే మాత్రం ఇలా ప్రిపేర్ చేయనండి. పన్నీరు అంటే ఏవో షాప్ నుంచి తెచ్చేసుకోవడం, డైరీ నుంచి తెచ్చేసుకోవడం, చేసుకోవడం ఆ విధంగా చేస్తాను తప్పించి కొనక్కర్లేదులే అమ్మా అని. ఈ రోజుల్లో పిల్లలకి చెప్పవలసిన పని లేదండి. జాగ్రత్తలు అంటే ఎలా చేసుకుంటున్నారో అనేది తిండి విషయంలో అసలు వేస్టేజ్ అనేది చేసుకోకుండా మా అమ్మాయి చేసుకుంటోందని నాకు తెలిసింది ఈ విషయాన్ని బట్టి. ఎంత ఇదిగా చేసింది అంటే ఇద్దరికి, మా వాళ్ళకొక్కరికి అయితే ఒక ప్యాకెట్ సరిపోతుందమ్మా అండి, ఐదుగురికి అయితే రెండు ప్యాకెట్లు కావాలమ్మా అని చెప్పింది. అబ్బో ఇదేదో తెలివిగానే చెప్తోంది అనుకున్నాను. కానీ మనం కంగారు పడినంత అక్కడ ఏమీ ఉండదండి. వంట విషయంలో, ఫుడ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు అయితే మాత్రం ఈ రోజుల్లో పిల్లలు తీసుకుంటున్నారండి. ఇంకా చెప్పాలంటే మనమే ఇంకా చూసుకోము, వాళ్ళు పాపం ఏ టైంకి ఆ టైంకి ఎలా తినాలి ఏంటి ఏం చేసుకుంటే ఫుడ్ వేస్టేజ్ అవ్వకుండా ఎక్కడికక్కడ చేసుకుంటుంది. పన్నీర్ ఈ విధంగా మా అమ్మ అయితే మాత్రం చేసుకొచ్చి తీసేసి ఇంట్లో తనంతట తానే ఈ విధంగా చేసేసిందండి. ఒక ఐదు నిమిషాలు ఇలా నీళ్ళు వచ్చేసి వెయిట్ పెట్టింది. ఒక అరగంట అయితే మాత్రం వెయిట్ బరువు పెట్టిందండి. పెట్టిన తర్వాత మళ్ళీ అది తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో పెట్టేసిందండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అంటే ఫ్రిడ్జ్లో పెడితే ఇది కొంచెం గడ్డ కట్టడానికి కట్టిందంటే కొయ్యటానికి ఈజీగా ఉంటుంది, లే స్లేస్లాగా అలాగా ఆ విధంగా చేసింది. చాలా తెలివిగా చేసింది, ఈజీగా చేసుకుంది. ఐ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మాత్రం పన్నీర్ అయితే మాత్రం ఈ విధంగా తయారు చేసిందండి. అరగంట తర్వాత మళ్ళీ ఈ విధంగా కోసుకుంది, బాగానే చేసుకుంది. పావు కేజీకి ఎక్కువే వచ్చింది. ఐదుగురికి మాత్రం కూ కూర అయితే మాత్రం వండేసింది. టమాటాలు తరుక్కుంది. కాజు వేస్తుంటే అమ్మ కాజు ఎక్కువ వేయవలసిన పని లేదు, ఈ కాజు కన్నా మనం నానబెట్టేసుకుని పేస్ట్లా చేసుకుని వేసుకుందాం ఉంది. కాజు టమాటా కర్రీ పన్నీర్ వేస్తే అది కూడాను కొంచెం ఇవన్నీ బిర్యానీలో చేసిందనమాట. ఇవన్నీ కొంచెం కారం కూడా వేసి గసగసాలు నానబెట్టుకుందండి. గసగసాలు, కొంచెం మిరపకాయలు, కాజు, జీడిపప్పు ఈ మూడు నానబెట్టేసుకుంది. ఇలా పన్నీర్ ఈ విధంగా స్లైస్లా కోసి కొంచెం ఆయిల్లో అయితే మాత్రం వేయించుకొని పక్కన పెట్టేసుకుందండి. ఉల్లిపాయ టమాటా కూడా ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి మిరపకాయలు ఉన్నాయి ఇందాక నానబెట్టిన ఉన్నాయి చూసారు, ఇవన్నీ పేస్ట్ అయితే మాత్రం వేయించేసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ అయితే మాత్రం చేసుకుందండి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకుంది. కొంచెం మసాలా ఐటమ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుంది. ఏదైనా మనకి ఈ ప్రాసెస్ అంతా చూస్తే మన వంటలను బట్టి కొత్తగా అనిపిస్తూ ఉంటుంది, తర్వాత ఇంత ఆలస్యం అవుతుందని అనిపిస్తుంది. ఏదైనా సరే గబగబా చేసి మాత్రం ఎలా లేదన్నా ఒక గంటన్నరలో ఒక పన్నీరు కూర, కాజు టమాటా కూర ప్లస్ బిర్యానీ అయితే మాత్రం బఠానీ అవన్నీ వేసి మాత్రం చేసేసిందండి. కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఒకటే వేసింది. నెక్స్ట్ ఈ గ్రేవీ అంతా కూడా వేసేసి వేయించేసుకుంది. వేయించేసుకున్న తర్వాత ఇవి వాళ్ళ వాళ్ళకైతే మాత్రం ఈజీగా ఇప్పుడు అన్నీ యూట్యూబ్లో చూసే నేర్చుకుంటున్నారండి గబగబా మా పిల్లలు. మా పిల్ల అయితే మాత్రం, మా అబ్బాయి అంతా హైటెక్ కొంచెం చేస్తూ ఉంటాడు, ఈ ప్రాసెస్ ఇలాంటివి లేకుండా. మా అమ్మాయి అయితే మాత్రం ఈ విధంగా అయితే మాత్రం చేసేసుకుంది. మసాలా అని ఐటమ్స్ అన్నీ, మసాలా అంటే కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు ఇవన్నీ ఆడేసిన పౌడరు ప్లస్ పసుపు, కారం, ఇలా ఆయిల్ పైకి తేరే వరకు కూడా గ్రేవీ అంతా వేసేసిన తర్వాత కాజు అంతా మిక్సీ ఆడేసిన కూడా వేసేసుకుందండి. అంత దగ్గర పడుతుంది, నూనె పైకి అయితే మాత్రం తేలుతుంది. చూసారా, కొంచెం ఈ కాజు టమాటా పేస్ట్ అనమాట ఇది, ఇవి కూడా వేసింది. ఇవి వేసిన తర్వాత మాత్రం కూర చాలా దగ్గరగా చిక్కబడిపోయిందండి. టేస్టు ఇక్కడే ఉందండి నిజంగా చెప్పాలంటేను. ఆ గ్రేవీ లాంటిది కొంచెం అలా టేస్ట్ చూస్తే కూడా చాలా బాగుంది. పన్నీర్ కూడా నెక్స్ట్ లాస్ట్ అయితే మాత్రం పన్నీర్ అయితే మాత్రం కూడా వేసేసిందండి. ఇవి చపాతీలోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, మనం ఇంట్లో ఫ్రైడ్ రైస్ లాంటివి చేసుకున్నా బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, దేంట్లోకైనా సరే. అసలు ఈ వాసన చూస్తేనే అబ్బా బాగానే చేసింది అని అనుకున్నాను ఐదు నిమిషాల్లో. కొంచెం ప్రాసెస్ అంతా కొంచెం ఇదిగా ఉంటుంది, అంటే కొత్తగా చూసే వాళ్ళకి. నేను ఈ టైపు రోజు ఎక్కువ రెగ్యులర్గా చేయను కాబట్టి కొంచెం కచూరి మేతి మాత్రం వేసేసింది పైన. ఈ ఫాస్ట్ ఫుడ్ అయితే మాత్రం మా అమ్మాయి బాగా చేసేసుకుంటుంది. కూరలన్నీ ఇట్టే ఈజీగా చేసేస్తుందండి అవలీలగాను. మనకి మన కూరలు ఎలా అలవాటో పాత వాళ్ళకి, ఈ మా అమ్మాయి వాళ్ళకి ఈ విధంగా అలవాటు అయిందనమాట కూరలు చేయటం స్పీడ్గా. ఇద్దరు ఉద్యోగాలు ఏం చేస్తున్నా ఏమిటో అని అనుకున్నాను. పాపం ఆ ఉద్యోగం టైంలోనే గబగబా
ఈ ఉద్యోగం టైంలోనే ఈ విధంగా అయితే మాత్రం మా అమ్మాయి చేసేసుకుంటుందండి. నాకు చాలా ఆనందం వేసింది. పాపం నాకు కూడా వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెట్టింది. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది.